వచ్చే ఎన్నికల్లో సిద్దిపేట, గజ్వేల్ ఎమ్మెల్యేలను గద్దె దించడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ నాయకుడు mynampally hanumantha rao అన్నారు. గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Neelam Madhu, food corporation chairman MA Faheem, జిల్లా అధ్యక్షుడు తుమ్కుంట నర్సారెడ్డితో కలిసి mynampally hanumantha rao పాల్గొన్నారు. నర్సారెడ్డి ఇంట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన గజ్వేల్ నుంచి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తామని, గతంలో చూడని విధంగా బంపర్ మెజారిటీతో నీలం మధును గెలిపించుకుంటామని అన్నారు. నేను మాట ఇస్తున్నా సిద్దిపేట, గజ్వేల్ ఎమ్మెల్యేలను గద్దె దించడం ఖాయమన్నారు. అనంతరం మెదక్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రాహుల్ గాంధీ విడుదల చేశారని, నేను గెలిస్తే గజ్వేల్ను మరింత అభివృద్ధి చేస్తా అని అన్నారు.
పంపిస్తా అని బల్లగుద్ది చెప్తా ఉన్నా. ఇది 100% మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాలు కూడా మీకు పూర్తిగా ప్రభుత్వ నిధులు రావాలంటే మెదక్ జిల్లాలోనే హైయెస్ట్ నిధులు ఇక్కడ వచ్చే విధంగా ఇక్కడికి వెళ్ళి మాకు ఒక్క ఓటే ఎక్కువ.
పార్టీ జెండా ఎగరేస్తాం. ఎందుకంటే ఈరోజు చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే సమానత్వం. నిన్ననే మీరు మేనిఫెస్టో చూడొచ్చు, తుక్కుగూడలో అన్ని వర్గాలకు అన్ని ప్రజలకు మేలు జరిగేటట్టు రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టో చూసిర్రు. అట్లనే మన ముఖ్యమంత్రి గారు 100 రోజు పరిపాలన కూడా మీరు చూడొచ్చు, గడీల పాలన. ఎందుకంటే కంచెలు, ఇనుప కంచెలు ఉంటుండే వాళ్ళ ఇంటి అక్కడ ఆడికి పోనీకే. మేము కూడా అట్లనే బీఆర్ఎస్ పార్టీలు ఉంటుంటే మైనంపల్లి హనుమంతన మేము ఆయనను కలవాడంటే ఒక 3 ఏళ్ళు పట్టింది నాకు. నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తే ముఖ్యమంత్రిని కలవాలంటే, కేసీఆర్ని కలవాలంటే 3 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ అన్న దగ్గరికి ప్రజాపాలన వచ్చినాక ఈరోజు ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజానాయకుడు లాగా ఉండి ఈ సంక్షేమ పథకాలు కూడా ఎట్లయితే చూడొచ్చు మీరు, ఈ అన్ని వర్గాలకు కూడా 6 గ్యారెంటీలు ఇచ్చిన దాంట్లో 5 గ్యారెంటీలు ఈరోజు మహిళా సోదరుమణులకు చెప్పొచ్చు. ఆర్టీసీ బస్సు మనం ఎక్కుతుంటే కొమరవెల్లి మల్లన్న దగ్గరికి నుంచి మనం హైదరాబాద్ పోతుంటే ఆడవాళ్ళని అడగని పిలిచి, అక్క మీరు బస్ టికెట్ తీసుకుంటారా, ఉచిత బస్సులు వస్తారా అని అడగండి. అట్లా మాకు చిత్తశుద్ధితోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అట్లనే మేము కూడా ఎంపీగా గెలిచినాక, ఈ మెదక్ పార్లమెంట్లో ఎంపీగా గెలిచినాక కూడా ఇక్కడ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి ఏవైతే నిధులు కావాలో అన్నా మేము కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం.